వచ్చిన కారణం ఏమిటో చెప్పమంటున్నావు.
అవును.
నాదా వినవయ్యా నా మాట, నాదా వినవయ్యా నా మాట, నా మాట వినవయ్యా ఓ నాదా,
ఆహా
నాదా వినవయ్యా నా మాట మదిలో నా
నాదాయినావయ్యా నా మాట
నా మాట వినవయ్యా
నా స్వామి వినవయ్యా నా స్వామి
నా మాట నన్నాదారించవయ్యా ఓ
కాంతమని
నాదా
నా మాట వినవయ్యా నా స్వామి.
నన్నాదారించవయ్యా ఓ నాదా నా మాట వినవయ్యా నా స్వామి
ఏమి మాట కలిగినాదో ఓ బామ, ఏమి మాట కలిగినాదో
నీలవామే నాదో నీలవామే
నాతోని చెప్పరాదేవో బామ, ఏమి మాట కలిగినాదో ఓ బామ.
నవలవానే ఏమి మాట గలగినాదో నీలా నాతోని చెప్పరాదే నవలవానే ఏ మాట గలగినాదో నీలవామే.
కాంతమని మెల్లగన్నా చెప్పు, చిన్నగన్నా చెప్పు, ఏం మాట కలిగిందో నాతో చెప్పవే.
స్వామి
నువ్వు భార్య కాకపోతే భర్తకు వచ్చినట్టు, భర్తకు కాకపోతే భార్యకు వచ్చినట్టు. ఏం బాధ వచ్చిందో చెప్పవమ్మా.
స్వామి, మనకు ధనము సొమ్ము సొమందము టెంపులు మాణిక్యాలు రవరత్నాలు రాగి భూషణాలేనా?
ఆ
ఏరి ఎక్కి గవ్వమీటినా ఎన్ని వైనములు పైకి పోతాదో అంతవరకు మనం ధనం ఉన్నగల్లమయ్యా.
ఆవు ఆ
అయినా గాని నీవే గాని నేనే గాని హాయిష్టు తీరి మరణించిన రోజున తలాపడ కూర్చోవడానికి, తలాపడ కూర్చొని ఒక్కొక్క మాట ఒల్లించుకుంటూ ఎడవడానికి ఒక్క బిడ్డ లేకపోయాను.
ఆవు ఆహా
మరి కుండ పట్టుకొని ముందు నడవడానికి మనకొక్క కొడుకు లేకపోయాను స్వామి. అయ్యో కోమటి వాడల్లోనే కొడుకులున్నరుగా ఓ నాదా,
కోమటి
కామని వాడల్లోనే బాలాలున్నరుగా ఓ నాదా.
రామాని వాడాల బాలలున్నరుగా ఓ నాదా.
అది వ్యాపారం.
అయ్యో మనకొక్క బిడ్డే లేదాయే ఓ నాదా,
అయ్యో మనకు బిడ్డలేదాయే ఓ నాదా.
అయ్యో మనకొక్క కొడుకు లేడాయే ఓ నాదా.
అయ్యో మనకొక్క కొడుకు లేడాయే ఓ నారా.
స్వామి, మనకొక్క కొడుకు లేకపోయాను, ఒక్క బిడ్డ లేకపోయాను.
అవును.
ఇది సమయంలో నువ్వు సెలవు పెట్టేది ఉంటే ఈ మహాదేవ్ మరి ఒక సాంబాశివుని గుడి వద్దకు వెళ్ళిపోయి మరి నేను సంతానం తెచ్చుకుంటాను స్వామి అని దీవించండి.
ఆ ఆ రమేశుడు ఆ ఆ మరి కాంతమని మన భార్య భర్తలు కలిసి కాశీ, కలకత్తా, లారుండే, అయోధ్య, భద్రాచలము, కొండగట్టు, యములవాడ ఎన్నో ఎత్తాలు తిరిగాము.
అవును అవును స్వామి.
మీదవయ్య పసులకు పళ్ళ పళ్ళ మధ్య పెట్టాము.
అవు
నేలవయ్య శివులకు చక్కెర పోసాము. పుట్టలో ఉన్న నాగేంద్రునికి పాలు కూడా ధారపోసాము.
అహం
వినుగురు వాళ్ళ మన్ను వండాలి. కాపుతున్న కళ్ళలోకం బతకాలి. మన వద్ద ఏముందమ్మా? దేవుడితే ఫలం కలితే రాముడు సంతానం ఇస్తుంది. మనం ఎన్ని తీరాలు తిరిగినా కానీ మన సంతానం కలగలేదు. మన వద్ద నశించ ఉంది, ఏ దేవుడు మనకు సంతానం ఇవ్వలేదు. ఇవాళ నాకు సెలవు పెట్టండి. అడవిలో ఆరుండవులో మహాదండి ఒక దమేశ్వరి గుడి ఉన్నది.
అవు
అక్కడికి వెళ్ళిపోయి తౌసు పట్టి సంతానం ఎత్తుకుని అంటున్నారా?
అవును స్వామి, నన్ను దీవించండి.
మరి నీ నా భార్య మాట కాదంటే నా భార్య ఎంత బాధపడతాడు.
అవును
అమ్మా, అడవిలో దమేశ్వరి గుడి ఉన్నది. ఆ గుడి కాడ పోయి తౌసు పట్టి ఇక సంతానం ఇస్తానా సరే, ఇవ్వకపోతే మన బతికి ఇంతే ఉంటారు.
అవును స్వామి, వెళ్ళిరమ్మంటావా?
పోయిరా పోయిరా.
సంతోషమని మరి నా భర్తవైన భీమసేన మహారాజు వద్ద సెలవు తీసుకొని అడవి హారుండంలో ఆ గుడి వద్దకు వెళ్ళిపోతున్నాని చెముక ఉతకాలు చేతొక్క నివాళి పట్టుకొని అహం రోజ రోజ రోజా పువ్వా నా గజ్జల బోనారి, రోజ గజ మల్లె పువ్వా నా గజ్జల బోనారి, నేను ఆడుకుంటా ఆడుకుంటా నా గజ్జల బోనారి, వాడల్ల దాటేదానా నా గజ్జల బోనారి, అది కోరికతో నీ గట్టినారే నా గజ్జల బోనారి, కోమట్ల వాడ దాటి నా గజ్జల బోనారి, బ్రహ్మతో నీ గట్టినారే నా గజ్జల బోనారి, బ్రాహ్మణుల వాడ దాటి నా గజ్జల బోనారి. ఆడుకుంటూ పాడుకుంటూ మరి హడివి హారుండంలోనా ఆ గుడి వద్దకు చేరుకున్నాను.
దమేశ్వరుడు దమేశ్వరుడు గుడి కాడికి.
మరి ధమేశ్వరుని గుడి వాడ చేరుకున్నాను.
ఆహా,
ఆ గుడి చూడగా చాలా పాతబడి ఉన్నది. నా తలకురులతో ఆ గుడి మొత్తం శుభ్రపరిచి ఆ గుడి వద్ద ఇలా తపస్సు పడుతున్నాను. మహదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా,
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
మహదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా,
మహాదేవ శంభో శంకరా నిన్ను నమ్మినానయ్యా.
నిన్ను నమ్మినానయ్యా.
నన్ను ప్రోవరావయ్యా.
నిన్ను నమ్మినానయ్యా, నన్ను
నీవు గాలిలో నా దీపములై వెలగినవయ్యా, నీ సాధారణ భక్తులకు దేవుడవయ్యా.
గాలిలోన దీపమై వెలిగినవయ్యా, నీ
ఆ గాలిలో నా దీపములై వెలగినవయ్యా, నీ సాధారణ భక్తులకు దేవుడవయ్యా.
గాలిలోన దీపమై వెలిగినవయ్యా, నీ
ఓ వెంకటరమణ, ఓ వెంకటేశ్వర వెంకటరమణ,
వెంకటేశ్వర వెంకటరమణ,
మా సంకాజములు నిలుపవయ్య వెంకటరమణ.
సంకటములు తీర్పుమయ్య వెంకటరమణ.
ఓ వెంకటరమణ, ఓ వెంకటేశ్వర వెంకటరమణ.
వెంకటేశ్వర వెంకటరమణ.
ఓం నమ శివాయ నమః. ఆ గుడి వద్ద ఎలాగైతే తపస్సు పడుతున్నానో ఒక వారము రెండు వారాలు పోయి మూడు వారాలు నిలుస్తున్నాయి. మూడు వారాలు నా భక్తి మెచ్చుకొని ఆ గుడి వద్దకు ఎవరైతే వస్తూ ఉన్నారు.
దేవదేవుని రాణి నమ్మ నా పేరు పార్వతి. దేవి అందూర ముద్దుల బొమ్మ నా పేరు పార్వతి. ముద్దుల బంతి నమ్మ నా పేరు పార్వతి. దేవదేవుని రాణి నమ్మ నా పేరు పార్వతి.
అక్క,
వచ్చే రాకడ మీద వక్కాని పిలుస్తున్నావు, నువ్వు నన్ను ఎక్కడ చూసావా పోతాను?
అయ్యో నువ్వు ఎవరో నాకు తెలియదు అక్క.
ఎవరిని?
ఈ ఊరి గ్రామం లోపల మూడు వందల మంది మహిళా సంఘానికి నువ్వు భద్రలీడరు కదా అక్క.
ఆ ఆ పెద్ద లీడర్ అనాలి.
ఆ రాక రాక కొత్తగా వచ్చినావని నిన్ను ఎన్నుకొని కొత్తగా ఒడ్డుకు పెట్టేది అక్క.
ఆ హెడ్ నిర్మించారు.
ఎడ్డుగా నిర్మిస్తే నువ్వు ప్రభుత్వంతో మాట్లాడి మాకు మంచి పని పెట్టిన ఒక పని, నీ బొందల పని.
ఆ ఆ ఏం పనులు పెట్టించాను? వంద రోజుల కరువు పని పెట్టించాను.
హాయిగా వందల కరువు పని పట్టి అక్క.
ఆ ఆ
మా ఊళ్ళు ఉన్నోళ్ళు కాపులు, కర్ణాలు, అయ్యలు, ఆచార్లు, భట్లు, బ్రాహ్మణులు, సమసమ కులాస్తులు అందరూ పోతారు అక్క పనికి.
ఏం వెళ్ళారు.
ఇక ఇప్పుడు చెప్తే వంద రోజుల పని.
ఆ, ఆ.
ఇక వాళ్ళందరూ పోతా అంటే వాళ్ళతో పాటుగా నా భార్య నేను పోతాను అక్క.
నీ భార్య నువ్వు వెళ్ళారు పనికి.
నా భార్య నేను పోతాను.
ఆ,
ఇక ఇక వాళ్ళని ఒక్కరోజు అరెస్ట్ అయ్యి ఇంటికా ఉంటారు కానీ అక్క, నా భార్య నేనైతే ఆడి వారం కూడా పోతాను అక్క.
ఆ. ఆదివారం కూడా పోతులా?
ఆదివారం కూడా పనికి పోతాను.
ఆ.
ఇక నేను ఎంతైనా మగ పురుగు బంగారు పురుగు కదా అక్క.
మరి వాడపురుగుని ఏమంటారు?
ఆడిద్ర పురుగు అంతకంటే ఎక్కువ అంటే ఆడికి వీలు కాదా?
అవునా? అవును.
కాబట్టి అక్క నేను ఎంతైనా మగ పురుగు బంగారు పురుగు కాబట్టి ఇక మొదపార పట్టి తవ్వి
ఆ, ఆ. ఏ పారా?
మొదపార
నువ్వు ఒక గడ పరవాటి తవ్వుతా ఉన్నావు.
ఆ గడపార పట్టి తవ్వి తవ్వక్క నా చేతులకు మూట మొక్కిన.
ఆ.